సౌలు కోసం చెప్పడం ప్రారంభించారు. హల్లెలూయా. ఆల్రెడీ సౌలు రిఫరెన్స్ కూడా నేను అక్కడ పెట్టాను. మరి అది ఎందుకు చెప్పలేదు? ఆ 5 నిమిషాలు కూడా ఆయనకు సమయం ఉండదు. ఎవరికి సమయం ఉండదు? 5 నిమిషాలు కూడా సౌలు స్టోరీ తీసుకుంటే పాస్టర్ గారికి సమయము ఉండదు. అప్పుడు నేను వెంటనే చూసావా, నేను ఆపేసిన సబ్జెక్టు పాస్టర్ గారు ఎట్లా చెప్తున్నారో, నేను ఈ విషయం పాస్టర్ గారికి కూడా చెప్పలేదు. దేవా, నీవే నడిపిస్తున్నావు, నీవే మాట్లాడుతున్నావు, నేను ఆపేసిన ఆ యొక్క ముక్క తీసుకొచ్చి నీ దాసుల ద్వారా నీవే వినిపించావు. సరే ఒకసారి చూడు, ఇది సమూయేలు పుస్తకం 15 అధ్యాయం చెప్తున్నారని ఆమెకు చూపిస్తే అంటుంది కదా, పాస్టర్ గారికి మీరు చెప్పలేదా అంది. పాస్టర్ గారికి చెప్పలేదా నువ్వంటే పాస్టర్ గారికి తెలియదు, నేనేం చెప్తున్నాను ఆయనకు తెలియదు, ఆయన ఏం చెప్తున్నారో నాకు కూడా తెలియదు అని. ఆ తర్వాత మరుసటి రోజు కూడా నేను ఒక్క రిఫరెన్స్ ఆపేశాను, ఆ రోజు కూడా అదే రిఫరెన్స్ మీద మాట్లాడారు. వెంటనే దేవుని స్తుతించాను, నువ్వు మాట్లాడుతున్నావు స్వామి, మా నడిపింపు మా డ్రైవింగు నీ చేతుల్లో ఉంది, నేను విశ్వసిస్తున్నానయ్యా. నేనేం చెప్తున్నాను ఆయనకు తెలియదు, నేనేం రాసుకున్నాను ఆయనకు తెలియదు. నేను ఎప్పుడో ఉదయాన్నే రాస్తూ ఉంటాను, ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు రాస్తూ ఉంటాను, ఒక నడిపింపు మీద మాత్రం రాదు. ఇట్లాంటి పరిస్థితుల్లో దేవుడే తన స్వరాన్ని వినిపిస్తున్నాడని నాకు అర్థమవుతుంది. మేము కాదు మాట్లాడేవి, మేము కాదు వాక్యం సిద్ధం చేసుకునేది, ఆయనే సిద్ధం చేస్తున్నాడు ఈ రోజుకి నని. మరి నీకేమైనా అర్థమవుతుందా? వెంటనే ఆమెకు చూపిస్తే అమ్మో అంది. ఇంకా మీకు విషయాలు చెప్పాలి అంటే, నేను బయట మా ఊరు నుంచి వచ్చేటప్పుడు బండారి కరుణ ఉండేది కదా, బండారి కరుణ నేను కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం, కొన్ని విషయాలు మాట్లాడుకునేవాళ్ళం. పాస్టర్ గారు అగ్రహారం వెళ్ళి వచ్చేవాళ్ళం, మేమిద్దరం అక్కడే కూర్చునేవాళ్ళం. ఈ నిలవబడంగానే మేమిద్దరం ఏం మాటలు మాట్లాడుకున్నామో ఇలా చూసేది, నాకు తెలియదు, నువ్వు చూసావుగా ఇక్కడే కూర్చున్నా నేను. హల్లెలూయా. ఇలా చూస్తుంటే పాస్టర్ గారు ఏమన్నా పాస్టర్ గారు చెప్పారే, నేను నీ దగ్గరే కూర్చున్నాను, నువ్వు నా దగ్గరే కూర్చున్నావు, వచ్చిన దగ్గర నుంచి మన ఇద్దరం పక్క పక్కనే కూర్చున్నాము. ఇప్పుడండి ఫోన్లు, ఎవరి ఫోన్ వాళ్ళది. అప్పుడు ఎవరి ఫోన్ వాళ్ళకి ఏమీ లేదు, ఎవరి ఫోన్ వాళ్ళకి ఉన్నాయా? ఎక్కడివి అప్పుడు? ఒకటే ఫోను, ఎవరి దగ్గర ఉండి ఏమో ఉంటే, కానీ అప్పుడు మాకు ఒకటే ఫోన్ ఉండేది. అప్పుడు నేను తనకు చెప్పాను, ఫోన్ కూడా ఏమీ లేదుగా. నిలవబడి మేమిద్దరం ఏ టాపిక్ మీద మాట్లాడుకున్నామో అదే టాపిక్ మీద పాస్టర్ గారు మాట్లాడుతూ వస్తూ ఉండేవారు. అది దేవుని స్వరం. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని గుర్తించాలి. ఎందుకు దేవుని స్వరాన్ని గుర్తించాలంటే జబ్బు పోవాలి. హల్లెలూయా. వర్షం, తుఫాను, గాలి నిన్ను ఏమీ చేయలేదు. హల్లెలూయా. నీ భక్తి జీవితాన్ని అవి ఆపలేవు. అది ఆగాలి అనుకుంటే నువ్వు ఆగుతావు, అది నన్ను ఏమీ చేయలేదు అనుకుంటే నువ్వు ఆగలేవు. నేను ఉదయం పాస్టర్ గారికి చెప్పాను, నేను మీరు త్వరగా బయలుదేరి అక్కడికి వెళ్ళాలి.